ఇది 9th September, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. అయితే మా ఊర్లో దమ్ముల వారాల సందర్భంగా అందరూ అసిరి తల్లికి వారాలు చేస్తున్నాము. ఆ రోజు మార్నింగ్ నేను ఇలా శనగపప్పు గారెలు, అలాగే మటన్ కర్రీ, రసం, ఇంకా ఎగ్ ఫ్రై చేశాను. మినపప్పు వడలు కూడా వేసాను, కానీ తీయడానికి టైం దొరకలేదు. అలాగే మా అక్క బిర్యానీ పంపించింది. సో వీటితో మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఈవినింగ్ 4, 4:30కి ఇలా మా ఊర్లో వాలకాలు వేసుకుని వారాల కోసం అందరినీ రెడీ అవ్వమని చెప్తూ డప్పులు వాయించుకుంటూ వచ్చారనమాట. అంటే ఇప్పుడు మోటు పతులు, నారదుడు, అలాగే చింపాంజీ గెటప్స్ వేసుకుని వచ్చారు. ఇలా గెటప్స్ వేసుకోవడాన్ని మా ఊర్లో మా భాషలో వాలకాలు అంటారు. సో ఆ డప్పులు మనం వచ్చేసరికి మనం రెడీగా ఉండాలి. ఈ డప్పులతోనమాట ఊరంతా వెళ్ళి వస్తారు వాళ్ళు. ఆ ఊరంతా తిరిగి మా పెద్దరామ మందిరం దగ్గరికి వాళ్ళు మళ్ళీ రిటర్న్ వస్తారు. ఆ రిటర్న్ వచ్చే టైంలో మనం అమ్మవారికి ఏమైతే రెడీ చేసుకుని ఉంటామో, అంటే బిందెలో వాటర్ వేసి పసుపు కలిపి ఉంచుతాం కదా, అదే ముర్రాట్లు. ఆ ముర్రాట్లు, పూజా సామాగ్రి, మేము పెట్టాలంటే చీరలు ఏమైనా పెట్టాలనుకుంటే చీరలు, ఇంకా కోడి మేక ఏమైనా అనుకుంటారు కదా మొక్కుకున్న వాళ్ళు, సో అలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ పట్టుకుని మనం రిటర్న్ వచ్చేటప్పుడు ఆ డప్పులతో కలిసి మనం కూడా మళ్ళీ స్టార్ట్ అవుతాము అమ్మవారి దగ్గరికి. సో చాలాసేపు ఇలా డప్పులతోటి డ్యాన్సులు కూడా చేశారు మా దగ్గర. ఆ తర్వాత క్రాకర్స్ పేల్చారు. చాలాసేపు ఇలా అంతా అయిన తర్వాత చీకటి పడే టైంకి అందరూ మా పెద్ద రామమందిరం దగ్గరికి వచ్చేసారనమాట. ఊర్లో ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ. ఆడవాళ్ళందరూ చాలా వరకు ముర్రాట్లు పట్టుకుని అమ్మవారి కోసం బయలుదేరారు. ఇలా ఊరంతా కలిసి ఆవిడ దగ్గరికి పయనమైనప్పుడు చూడ్డానికి ఎంత బాగుంటుందో కదా. నా ఫోన్లో మీరు విజువల్స్ చూస్తే ఖచ్చితంగా అలాగే అనుకుంటారు. ఆ తర్వాత అందరం కలిసి అమ్మవారి గుడి ఉండే వైపుకి నడవడం మొదలుపెట్టామన్నమాట. సో అక్కడి నుంచి మాకు ఇంకో చిన్న రామమందిరం ఉంటుంది. అక్కడ కూడా ఒక 2-3 వీధులు ఉంటాయి. వాళ్ళు కూడా అమ్మవారికి ఏవైతే తీసుకురావాలో అవన్నీ పట్టుకుని స్టార్ట్ అయ్యారు వాళ్ళు కూడాను. చాలాసేపు మేము అక్కడ కూడా వెయిట్ చేసాము. ఆ తర్వాత గుడిలోకి వెళ్ళామన్నమాట. గుడిలో అంతమంది జనంతో ఎంత కోలాహలంగా ఉంటుందో, అట్ the same time పిల్లల్ని తీసుకుని వెళ్ళేటప్పుడు చాలా చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుందన్నమాట పిల్లల్ని తీసుకువెళ్ళినప్పుడు. అమ్మవారికి తెచ్చిన ప్రసాదాలు సమర్పించి చీరలు పెట్టి దండం పెట్టుకున్న తర్వాత మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఆ రోజైతే చాలా బాగా జరిగింది మాకు. మీ ఊర్లో కూడా ఇలాంటి సంబరాలు చేస్తూ ఉంటారా? చేస్తే కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Bye bye.